మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపే లక్ష్యంగా ఎల్.బి నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇంచార్జ్ జక్కిడి ప్రభాకర్ రెడ్డి మన్సూరాబాద్ డివిజన్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జక్కిడి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల నుండి కాంగ్రెస్ పార్టీకి అనూహ్య స్పందన లభిస్తుందని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారన్నారు. మల్కాజిగిరి అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే ఎల్బీనగర్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవచ్చు అని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి అభిమానించి, అహంకారపూరితమైన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపి ప్రజా ప్రభుత్వమైన కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే పట్టం కట్టారో అదేవిధంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బిజెపి ప్రభుత్వాన్ని గద్దె దింపి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి తీసుకురావాలన్నారు. ఇక్కడ రాష్ట్రంలో కాని అక్కడ కేంద్రంలో కాని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ హామీలను తప్పకుండా ప్రజలకు అందుతాయని తెలిపారు.
ఈ ఎండల్లో కూడా ప్రజల నుంచి స్పందన వస్తుంది, మ్యాక్సిమం మంచి స్పందన వస్తుంది. ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది. ఇక మిగతా ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలు కూడా త్వరలో నెరవేరుస్తారని చెప్పి ఆశతో ఉన్నారు ప్రజలంతా. ఈరోజు మ్యాక్సిమము ఈ తెలంగాణ ప్రజలు ఎట్లయితే మార్పు కోరుకుర్రో దేశంలో కూడా కేంద్రంలో కూడా మార్పు కోరబోతున్నారు. 100% నమ్మకం ఉన్నది. ఇప్పుడు గతంలో ఈ మధ్యకాలం జరిగిన ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకుందని చెప్పి మనకు సర్వే చెప్తున్నాయి. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు మల్కాజ్గిరి నియోజకవర్గంలో సునీతా మహేందర్ రెడ్డి గారు 1,00,000 మేయార్తో గెలవబోతున్నారు. 100 రోజులలో అన్నారు, ఇంక ఇవేలేని అడుగుతున్నారు. మేము దానికి వాళ్ళని కన్వీన్స్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉందో లక్షల కోట్ల 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయింది. అంతా మొత్తము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తం ఊడ్చేసుకుపోయారు కల్వకుంట్ల కుటుంబము. అదే విషయం చెప్తున్న ప్రజలకు, వీళ్ళంతా దోషేసారు కాబట్టి దీన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మేమందరూ మా అధినాయకత్వం అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా ప్రయత్నం చేసి ఏదైతే ప్రజలకు పేద ప్రజలకు ఏదైతే ఫలాలు అందాల్సిన ఫలాన్ని తప్పకుండా అందిస్తారని చెప్పి ఆశ. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని పథకాలు అమలు అయ్యేదానికన్నా ఎక్కువ ఇప్పుడు మిగులు బడ్జెట్తోని ఉన్న రాష్ట్రాన్ని 7 లక్షల కోట్ల అప్పు, ప్రతి కార్పొరేషన్ నుంచి అప్పులు మ్యాక్సిమం ఈ అప్పుల పాలు చేసేసి కల్వకుంట్ల కుటుంబం మొత్తం రాష్ట్రాన్ని దోచేసింది. వీటన్నిటిని వీటిని సరి చేయడానికి టైం పడుతుంది. కాబట్టి ఏంటంటే ప్రజలు కూడా ఓపికతోని వాళ్ళు చూస్తున్నారు. 100% ఇప్పటికే 4 గ్యారెంటీలు కంప్లీట్ చేసినాం. మీకు రాబో కాలంలో మిగతా గ్యారెంటీలు తప్పకుండా ఈ 2-3 మంత్స్లో కూడా అన్నీ కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి తప్పకుండా నెరవేరుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 12 సీట్లు వస్తున్నాయి.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి
రాగిడి వరంగల్, ఈయనది కూడా ఆయన ఎవరో మన ఈటల రాజేందర్ గారిది కూడా అటే. వీళ్ళది ఈ మహేందర్ రెడ్డి రంగారెడ్డి జిల్లా, వీళ్ళిద్దరిది కాదు, రాగి లక్ష్మీరెడ్డి కాదు. ఎవరు చెప్పారని ఎడ చదువుకుంటే 10th class Siddipet Ragi Lakshma Reddy గారిది.
ఎల్బీనగర్ నుంచి ఎంత మెజార్టీ ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీ?
ఎల్బీ నగర్ నుంచి కంపల్సరీ 30,000 మెజార్టీ ఇవ్వబోతున్నాం. గత ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి గారికి 29,000 మెజార్టీ ఇచ్చినాం. ఇంకొక 5,000 ఎక్కువనే 30-35,000 మెజార్టీ ఇవ్వబోతున్నాం. బీజేపీ మీద 30-35,000 మెజార్టీతో మేము బీఆర్ ఆల్మోస్ట్ ఆల్ ఓవరాల్గా ఈ కాన్స్టిట్యున్సీలో ఒక 30 నుంచి 40 ఓట్లు వచ్చేది కష్టం. ఉద్యమకారుల గురించి వాళ్ళకు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో అవి కంప్లీట్ ఏ మేనిఫెస్టోలో ఏదైతే చాలా కూలంకషంగా చెప్పడం జరిగింది, అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈ 6 మంత్స్ లోపల నెరవేరబోతున్నాయి. ఎల్బీ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మీరు గతంలోనే మీరు తప్పు చేసిర్రు. ప్రజలందరూ ఎవరైతే బీఆర్ఎస్ క్యాండిడేట్ని ఎన్నుకుర్రో అది తప్పుడు నిర్ణయము. మధుయాష్కిని వాళ్ళు మిస్ అయిపోయారు. ఇప్పుడు సునీతా మహేందర్ రెడ్డి గారు గెలిపించి వాళ్ళని తప్పును సరిదిద్దుకోవాలని చెప్పి వాళ్ళకి చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నాం.